Hello all, good morning, welcome back to SaiGanavi official. So ఈ వ్లాగ్ వచ్చేసి సంకటహర చతుర్థి డే వ్లాగ్ అన్నమాట. ప్రతి మంత్ సంకటహర చతుర్థి వస్తుంది ఒక డే. ఈసారి సాటర్డే వచ్చిందనమాట సంకష్టహర చతుర్థి. చాలా మందికి ఐడియానే ఉండుంటది సంకష్టహర చతుర్థి అంటే ఏంటో. వినాయకునికి ఫాస్టింగ్ ఉంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. సో మనం ఏదన్నా వినాయకునికి బలంగా కోరుకొని నాకు ఈ కోరిక నెరవేరితే నేను ఇన్ని మంత్స్ are ఇన్ని ఇయర్స్ ఫాస్టింగ్ ఉంటాను అనుకుంటే కోరికలు నెరవేరుతాయని అంటారు. సో నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నా, నేను అనుకున్నవన్నీ జరిగినాయి. సో నాకు మంచి అనిపించి ఉంటున్నా అనమాట. సో మీకు కూడా అట్లా ఏమన్నా కోరికలు ఉంటే ఒకసారి కోరుకొని ట్రై చేసి చూడండి. కొంతమంది ఒక్కసారి ఫాస్టింగ్ పడితే మళ్ళీ వదిలేయకూడదు అని అంటారు. అట్లేముండదు, మనం మొక్కుకున్న దాన్ని బట్టి. ఎవరైనా కొత్తగా ఫాస్టింగ్ పట్టాలి అనుకునే వాళ్ళు ట్యూస్డే వచ్చినప్పుడు మాత్రమే పట్టాలి. అంటే ఒక్కొక్క మంత్ ఒక్కొక్క డే వస్తుంది. సో ట్యూస్డే ఏ మంత్లో వస్తుందో ఆ మంత్ నుంచి స్టార్ట్ చేస్తే మంచిదన్నమాట. ఇంకా మార్నింగే నేను స్టవ్ ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని మంచిగా గడపకి ముగ్గేసి దీపం పెడుతున్నా.
మాట.
నాతో పాటు మా ఆయన కూడా ఫాస్టింగ్ ఉంటాడు. లాస్ట్ టైం నేను ఒకటి సంకష్టహర చతుర్థి షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఎన్ని కామెంట్స్ అసలు, బొట్టు అలా పెట్టకూడదు, దీపం అలా పెట్టొద్దు అని చెప్పి. నేను ఏది ఇంటెన్షనల్గా చేయలేదు. దేవునికి బొట్టు పెట్టేటప్పుడు కొంచెం సైడ్కి జరిగింది ఆ రోజు. సో పెట్టిందాన్ని తూడుపడం ఎందుకని చెప్పి నేను అట్లనే పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ అగ్గిపుల్లతో దీపం పెట్టకూడదని నాకు ఈ విషయం ఇప్పటివరకు తెలియదు, అట్లా అలవాటు అయిపోయింది మాకు. సో ఎప్పుడైతే అగరబత్తులతో దీపం పెట్టాలి అని చెప్పినప్పటి నుంచి నేను అగరబత్తులతోనే దీపం పెడుతున్నా. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి జుట్టు విరబూసుకొని దీపం పెట్టద్దని చెప్పి నాకు నిజంగా తెలియదు ఇది కూడా. సో అప్ప మీరు ఎప్పుడైతే కామెంట్స్ పెట్టినప్పటి నుంచి నేను ఆ రోజు నుంచి జుట్టు అల్లుకొని దీపం పెడుతున్నా. నేను ఆ కామెంట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తే చూడండి. నిజం పూజలు ఉంటాయంటే అబద్ధం పూజలు ఉంటాయంటే అదేంటో నాకు అర్థం కాదు. ఏదో తెలియక చేసిన మిస్టేక్సే కానీ ఇంటెన్షనల్గా తెలిసి చేసిన మిస్టేక్స్ అయితే కావు.
మీరు కామెంట్స్ పెట్టడం రాంగ్ అనట్లేదు, నాకు చెప్పడం రాంగ్ అనట్లేదు. చెప్పే విధానం కొంచెం బాగుంటే తీసుకునే మాకైనా బాగుంటుందని అంతే.
ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళినాం. గుడికి వెళ్ళేటప్పుడు కూడా హెయిర్ లీవ్ వేసుకోవద్దు, ఇది కూడా తెలియదు అని మళ్ళీ కామెంట్స్ పెట్టకండి. ఆ రోజు హడావిడిలో జుట్టు బాగా పచ్చిగా ఉందని అట్లనే వెళ్ళిపోయినా, మర్చిపోయినా అల్లుకోవడం అంతే. ఇది మా ఇంటి దగ్గర ఉన్న పెద్ద గుడి అన్నమాట. అన్ని దేవుళ్ళు ఉంటాయి ఇందులోనే, రామాలయము.
ఇక్కడ వేసేయి.
ఈ ఫాస్టింగ్కి ఎట్లా అంటే డే మొత్తం అసలు కారం ఏం తినకూడదు. నైట్ టైమే అన్నం ఇంకా కర్రీ తినేసేయాలన్నమాట. మధ్యాహ్నం వచ్చేసి మన ఇష్టం, జ్యూస్ అన్న ఫ్రూట్స్ అన్న కాఫీ టీ ఏది అలవాటు ఉంటే అది తాగేయచ్చు. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత బాటిల్స్ మొత్తం మళ్ళీ రీఫిల్ చేసుకున్నా. ఫాస్టింగ్ కదా అని చెప్పి కొత్తగా వాటర్ తీసుకొచ్చుకొని బాటిల్స్ అన్ని వాష్ చేసి మళ్ళీ రీఫిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. సో నేను ఆ రోజు వచ్చేసి ఫ్రూట్స్ సలాడ్ చేసిన.
ఏ కుక్క పిల్ల మెడ చక్క పెట్టు.
సాటర్డే ఆఫీస్ ఉండదు, మంచిగా ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఫ్రూట్స్ సలాడ్ చేసిన. నార్మల్గా ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో కాఫీ అన్న తాగుతా, లేదంటే జ్యూస్ అన్న తెప్పించుకొని తాగుతా అనమాట.
నవ్వు.
ఫాస్టింగ్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగుంటారు. సో నాకు వీలైనంతలో నాకు వచ్చినంతలో నేనున్నా అన్నమాట.
కొంతమంది షుగర్ తినరు అండ్ డే అంతా కూడా ఏం తినకుండా డైరెక్ట్ నైట్ అన్నం తినేస్తారు.
కొంతమంది అన్నం తినకుండా టిఫిన్ చేసేస్తూ ఉంటారు, కొంతమంది ఫ్రూట్స్ తింటారు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అన్నమాట. మేము ఎప్పుడైనా ఇట్లనే ఉంటాం. మార్నింగ్ పూట ఏం తినము, మధ్యాహ్నం రెండు మూడింటికి ఇట్లా ఆ రోజు ఫ్రూట్స్ సలాడ్ తిన్నాం. ఒకవేళ ఆఫీస్లో ఉంటే జ్యూస్ అన్న కాఫీ అన్న టీ అన్న తాగుతాం. సో ఇది వచ్చేసి ఈవినింగ్. మళ్ళీ ఈవినింగ్ నేను దీపం పెడతా. పెట్టిన తర్వాత ఇంకా వంట వేసుకొని తినేయడమే. ఆ రోజు నేను ప్లెయిన్ టమాటా కూర చేసిన అండ్ ఆ రోజు కొబ్బరికాయ కొట్టుండే. సో కొబ్బరికాయ బెల్లం ఫస్ట్ ప్రసాదం తీసుకొని దాని తర్వాత అన్నం తినేసినాం. నైట్ ఏంటంటే చుక్కనన్నా చందమామనన్నా చూసిన తర్వాత అన్నం తినాలి. మరి వర్షాలు కొట్టినప్పుడు చుక్కలు చందమామ రాదు కదా అని అంటే నార్మల్గా దేవుణ్ణి దర్శనం చేసుకొని అంటే గుడికి వెళ్ళి గణపతిని మొక్కుకొని కూడా తినొచ్చు. నేనేం పెద్ద పూజారిని కాదు, ఏదో నాకు తెలిసినంతలో నేను పూజలు చేసుకుంటా. సో అది మీకు చెప్తున్నా, మీకు నచ్చితే చేయొచ్చు, లేదంటే లేదు. సో ఇది అన్నమాట వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.